Hi friends, welcome to our channel. ఈరోజు మనం మినపగుళ్ళతో ఎలా సున్నుండలు తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నేను ఒక టూ కప్స్ మినపగుళ్ళను అయితే తీసుకుంటున్నాను. వీటిని పొట్టు పప్పుతో కూడా తయారు చేసుకుంటారండి, కానీ నేను మాత్రం గుళ్ళు పప్పుతోనే చేస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ రైస్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ రైస్ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం తినేటప్పుడు నోట్లో కరుచుకోకుండా ఉంటుందన్నమాట. మీరు ఒక వన్ కేజీ తీసుకుంటే మినపగుళ్ళు హండ్రెడ్ గ్రామ్స్ రైస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకుందామండి. ఇవి బాగా చల్లారాలి. చల్లారాక ఒక గ్రైండర్ తీసుకొని బాగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకుందామండి. తినేటప్పుడు పంటికి తగులుతా ఇలా ఇలా అయితే సరిపోతుంది. తీసి పక్కన పెట్టుకుందాం. ఇలాగే మొత్తం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. మనం ఎంత అయితే గుళ్ళు తీసుకుంటామో అంతే క్వాంటిటీతో బెల్లాన్ని కూడా తీసుకోవాలండి. నేనైతే టూ కప్స్ బెల్లాన్ని తీసుకుంటున్నాను. కొంచెం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఏంటంటే ఒక హాఫ్ కప్పు యాడ్ చేసుకోండి. మేము మీడియంగా తింటాం కాబట్టి ఒక టూ కప్స్ మాత్రమే తీసుకుంటున్నాను. ఈ టూ కప్స్ బెల్లాన్ని తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసి బాగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి పౌడర్ చేసుకోవడం వల్ల ఏంటంటే బెల్లం అనేది జార్లో అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇలా ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెయ్యి బాగా వేడి చేసుకొని పెట్టుకోవాలండి. వేడి చేసి పక్కన పెట్టుకుందాం. ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకొని బౌల్లో వేసుకొని బాగా ఒక టీ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకుందామండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కాచి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ నెయ్యిని అయితే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ, మొత్తం కాకుండా కొంచెం కొంచెం. మొత్తం కలుపుకుంటే ఒకేసారి ఏంటంటే మనం ఈ ఉండలు చుట్టే వరకు ఈలోపు అది చల్లారిపోతుంది అనమాట, విడిపోతుంది. మనం చుట్టడానికి అంత వీలు ఉండదు అనమాట కన్వీనియంట్గా. ఇలా తీసుకొని ముద్దలు చేసుకుంటూ ఇలా ప్రెస్ చేస్తూ రౌండ్ షేప్లో చేసుకుందామండి సున్నుండలు. ఇలా ప్రెస్ చేస్తూ మొత్తం ఇలా ఈ సున్నుండలు తినటం వల్ల ఏంటంటే మనకి మంచి బలాన్ని ఇస్తుందన్నమాట. చిన్నపిల్లలు కానీ, ముసలివారు కానీ, టీనేజ్లో ఉన్నవారు కానీ ఎవరు తిన్నా కూడా మంచి బలం అన్నమాట. ఈ బెల్లంలో మినపప్పు iron, potassium, calcium, vitamins, minerals ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే మనకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది అన్నమాట. మనం బయట ఎక్కువ ఇలా జంక్ ఫుడ్ తీసుకోకుండా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని డైలీ ఒకటి తిన్నామంటే మన హెల్త్కి ఎంతో మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ బెల్లం సున్నుండలు తినొచ్చండి. ఎందుకంటే షుగర్ లెవెల్స్ ఏమీ పెరగవు బెల్లం తినడం వలన. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని మిగతా పిండి కూడా బాగా ఉండలుగా చుట్టుకుందామండి. ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ రౌండ్ షేప్లో మొత్తం అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకుందామండి. అంతే, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ మినప సున్నుండలు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ కూడా. నా నెక్స్ట్ వీడియో కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.